అందరికీ నమస్కారం, welcome to telugu wallet. సాధారణంగా అత్తామామల వేధింపులు పడుతున్నారు కోడళ్ళు అని చెప్పి వింటూ ఉంటాం. కానీ భార్య వేధింపులకు ఒకరు, భర్త వేధింపులకు ఒకరు చచ్చిపోతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి ఇప్పుడున్న జనరేషన్లో. భార్య వేధింపులకు మరో నవ వరుడు ఆత్మహత్య చేసుకున్నాడండి. వివాహం జరిగి నెల రోజులు కూడా గడవక ముందే హుస్సేన్ సాగర్లో దూకి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు. ఎదిగిన కొడుకు మృతి చెందడంతో అతని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే కోడలు ఆమె తరపు బంధువుల వేధింపుల కారణంగానే తమ కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడని మృతుడి సోదరి అలాగే తల్లి, స్నేహితులు కూడా చెప్తున్నారు. మరి అయితే ఈ షాకింగ్ ఘటన మరెక్కడో జరగలేదు, హైదరాబాద్లోని లేక్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మృతుడి సంతోష్ సోదరి భారతి, తల్లి మంగమ్మ, స్నేహితులు తెలిపిన వివరాల ప్రకారం అసలు ఏం జరిగింది ఏంటి అన్న వివరానికి వస్తే, మృతుడి సంతోష్ సోదరి భారతి మాట్లాడుతూ, నా తమ్ముడు సంతోష్ భార్య ఆమె తరపు బంధువుల వేధింపులు పెట్టడంతోనే ఆత్మహత్య చేసుకున్నాడు అంటుంది. గత నెల మే తొమ్మిదిన రామంతపూర్కు చెందిన శారదతో వివాహం చేసుకున్నాడు. కేవలం నెల రోజులేనట. శారదకు గైనిక్ సమస్యలు ఉన్న విషయం వాళ్ళకి చెప్పకుండానే పెళ్లి చేశారట. అయితే వాళ్ళ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆమె అనారోగ్య సమస్యలతోనే బాధపడుతూ కనిపించిందని చెప్తోంది. అయితే ఆమెకు సమస్యలున్నట్లు తమకు ఎందుకు చెప్పలేదని శారదను ఆమె కుటుంబ సభ్యులు నిలదీశారట. అప్పటి నుంచి ఆమె తమ్ముడు సంతోష్కు శారద, ఆమె మేనమామలు, తల్లి, తమ్ముడు బెదిరింపులు స్టార్ట్ చేశారట. నువ్వే పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీదే భారం అని నా తమ్ముణ్ణి మానసికంగా వేధించారు అంటుంది. దీంతో జూలై నాలుగునే శారద ఆత్మహత్యాయత్నానికి పాల్పడిందట. ఆ వెంటనే మరుసటి రోజు తమ్ముడు సంతోష్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడట. ఇక వాళ్ళందరూ కలిసి నాచారం పోలీసులకు మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇచ్చినట్లుగా అంటున్నారు. ఇక ఆ వెంటనే హుస్సేన్ సాగర్లో ఆత్మహత్య చేసుకున్నట్లుగా లేక్ పోలీసులు అయితే చెప్పినట్లుగా అంటుంది. ఇక అసభ్యకరంగా బూతులు మాట్లాడుతూ ఇష్టానుసారంగా తన తమ్ముణ్ణి వేధించారు అని వాటికి సంబంధించిన ఆడియోలు, హాస్పిటల్ రిపోర్ట్లు ఇక వాళ్ళ వద్ద ఉన్నట్లుగా అంటుంది. ఇక సమస్య ఉందని తెలిసినా ఎందుకు పెళ్లి చేశారని శారద వాళ్ళ తల్లిని అడుగుతున్న ఆడియో కూడా తమ వద్ద ఉన్నట్లుగా చెప్పుకొచ్చింది. శారదని మా దగ్గర ఉంచుకోకపోతే కుటుంబ సభ్యుల మీద కేసులు పెడతామని వాళ్ళు బెదిరించారట. తన తమ్ముడి ఆత్మహత్యకు కారణమైన శారదను, ఆమె కుటుంబ సభ్యులను కఠినంగా శిక్షించాలంటూ సంతోష్ సోదరి భారతి, తల్లి మంగమ్మ, స్నేహితులు డిమాండ్ అయితే చేస్తున్నారు.